ఓం శ్రీ మాత్రే నమః. varahidevi అయి నమః. ఈరోజు మన వారాహి అమ్మని తలుచుకుంటూ మన వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వారాహి అమ్మవారిని పంచమి రోజు కొలుచుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. అంటే అమ్మవారిని పంచమిగా పూజిస్తారు కాబట్టి అమ్మవారిని పంచమి రోజు చాలా ముఖ్యమైన విశేషమైన పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. అమావాస్య వెళ్ళిన 5వ రోజు, పౌర్ణమి వెళ్ళిన 5వ రోజు వారాహి అమ్మ పూజ అనేది చాలా మంచిది. పంచమి దేవత అయిన వారాహిదేవిని పంచమి రోజు చాలా ముఖ్యంగా పూజిస్తారు. పైగా పంచమి శనివారం రావటం వల్ల చాలా విశేషమని చెప్పుకోవచ్చు. ఈ పంచమి రోజున మన వారాహి అమ్మకి 5 రూపాయలతో చేసుకునే పవర్ఫుల్ పరిహారం గురించి మీతో ఈరోజు నేను షేర్ చేయబోతున్నానండి. ఈ పరిహారం చేసుకుంటే మీకున్న అప్పులు అనేటివి ఏవైతే ఉన్నాయో, అంటే లక్షల్లో అప్పులు ఉన్నా కూడా మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అలాగే అమ్మవారి దయ వల్ల మీకు విపరీతమైన ధనయోగం కూడా కలుగుతుంది. అయితే ఈ 5 రూపాయల కాయిన్తో పరిహారం ఎలా చేయాలి, దానికి నియమాలు నిష్టలు ఏమైనా ఉన్నాయా అనే దాని గురించి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తాను. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోలో పంచమి రోజు వారాహి అమ్మని ఎలా పూజించాలి, ఏ పరిహారం చేయాలి అనే దాని గురించి పూర్తి వివరాలు అయితే ఉంటాయండి. వారాహి అమ్మని పలు విధాలుగా పంచమి రోజు పూజించుకోవచ్చు. అమ్మవారి విగ్రహం గనక మీ దగ్గర ఉన్నట్లయితే అమ్మవారి విగ్రహాన్ని పాలతో అభిషేకించి తుడుచుకోవాలి. ఒకవేళ మీ దగ్గర విగ్రహం అనేది లేకపోయినా పర్లేదండి, అమ్మవారి పటం ఏదైతే ఉంటుందో ఆ పటం ఉన్నా కూడా పటాన్ని మనం పాలతో కానీ లేదంటే గంధము, పసుపు ఇలా వీటితో మనం అభిషేకించి తుడుచుకొని బొట్లు పెట్టుకోవాలన్నమాట. అయితే ఈ బొట్లు కూడా మనకు సుగంధాన్ని ఇచ్చే మంచి గంధాన్ని అమ్మవారికి ముందు బొట్టు రూపంలో పెట్టి ఆ తర్వాత కుంకుమ అనేది బొట్లు పెట్టుకోవాలి. అలా అలంకరించుకొని ఎర్రటి మందారాలు కానివ్వండి, లేదా మల్లెలు కానీ, జాజులు కానీ, అంటే సువాసన భరితమైన ఏవైనా పువ్వులు ఉన్నట్లయితే వాటితో అమ్మవారిని అలంకరించుకోవాలి. అమ్మవారికి ముఖ్యంగా ఎర్రటి మందారాలంటే చాలా ఇష్టమండి. అలాగే ఎర్రటి గులాబీలు కావచ్చు, చామంతులు కావచ్చు, ఇలా మనము అమ్మవారిని వీటితో పూజించుకోవచ్చు అన్నమాట. ఒకవేళ ఏమీ అందుబాటు కాలేదు అనుకుంటే మీ దగ్గర ఏవైతే ఉన్నాయో ఫ్లవర్స్, అంటే మీ దగ్గర ముఖ్యమైన ఫ్లవర్స్ ఏవైనా ఉన్నా కూడా వాటితో అమ్మవారిని పూజించుకోవచ్చు. ఎర్రటి కస్తూరాలతో కూడా అమ్మవారిని పూజించుకోవచ్చండి. అయితే మనం ఈ పూజ చేసేటప్పుడు అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు సమర్పించుకోవాలంటే మనం బెల్లం పానకం అనేది చేసి అమ్మవారికి సమర్పించుకోవచ్చు, నైవేద్యంగా పెట్టుకోవచ్చు.
బెల్లం పానకం అంటే ఆ తల్లికి చాలా ప్రీతికరమైన ప్రసాదం కాబట్టి బెల్లం పానకాన్ని నివేదించుకోవచ్చు. అలాగే దానిమ్మ గింజలు, ఎర్రటి దానిమ్మ గింజల్ని మనం ఆ దానిమ్మకాయని ఒలిచేసి ఆ గింజల్ని తీసుకొని ఆ దానిమ్మ గింజల్ని తేనెలో కలిపేసి దానిమ్మ గింజల నైవేద్యం కూడా అమ్మవారికి ఇచ్చుకోవచ్చు అన్నమాట. ఇట్లా మన దగ్గర ఏది అవకాశంగా ఉంటే, మన దగ్గర ఒక్కొక్కసారి పాయసము, పరమాన్నం ఏది ఉంటే మీకు మీ కాడ ఏది అనుకూలంగా ఉంటే ఆ ప్రసాదాన్ని అమ్మవారికి నివేదించి అమ్మవారిని మనం భక్తితో పూజించాలి. అసలు ఇవన్నీ కాదండి, మనం అమ్మవారిని భక్తితో పూజించినట్లయితే మన మనసులో ధ్యానించుకొని ఎంత భక్తితో పూజిస్తామో ఆ భక్తికి అమ్మవారు ప్రసన్నురాలయ్యి మనం కోరుకున్న వరాల్ని ప్రసాదిస్తుంది అన్నమాట. కాబట్టి అమ్మవారికి మనం ఎంత భక్తితో పూజిస్తున్నాము అన్నది చాలా ముఖ్యమండి. అయితే ఈ పంచమి రోజు 5 రూపాయల కాయిన్తో మనము అమ్మవారి దగ్గర చేయవలసిన పరిహారం. ఈ పరిహారం ఎలా చేసుకోవాలంటే 5 రూపాయల కాయిన్స్ ఉంటాయి కదండి, అంటే అమ్మవారిని పంచమి దేవతగా పంచమి రోజు పూజించుకునేటప్పుడు పంచమి అంటే 5 రూపాయలు 5 అనేది వస్తుంది కాబట్టి అమ్మవారు 5వ రూపంగా మనం పూజించుకుంటాం కాబట్టి ఈ 5 రూపాయల కాయిన్ని మనం 5 కాయిన్స్ తీసుకోవాలన్నమాట. మీ దగ్గర 5 రూపాయల కాయిన్స్ 5 కాయిన్స్ తీసుకొని 5 5 రూపాయల కాయిన్స్కి సుగంధం అంటే గంధం, మంచి వాసన భరితమైన ఈ గంధాన్ని మనము ఈ 5 రూపాయల కాయిన్స్కి పూసేయాలన్నమాట. 5 రూపాయల కాయిన్స్కి పూసేసి 5 కాయిన్స్ని ఒక పళ్ళెంలో పెట్టి అమ్మవారికి దీపం పెడతాం కదా, అక్కడ పెట్టేసేయాలండి. అమ్మవారి ముందు పెట్టేసేయాలి. ముఖ్యంగా మనం అమ్మవారికి దీపం పెట్టేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. అమ్మవారికి మీరు ప్రమిదల్లో పెట్టినా ఎందులో పెట్టినా అమ్మవారికి ప్రమిదల దీపం అంటే చాలా ఇష్టము. ఒకవేళ మీ దగ్గర ప్రమిద అనేది లేకపోతే మీరు మామూలుగా మీరు నిత్యం ఏది దేంట్లో అయితే దీపారాధన అనేది చేస్తున్నారో ఆ విధంగా ఆ ప్రకారంగా చేసుకోవచ్చు. మీరు చేసే దీపారాధనలో కాస్తంత పచ్చకర్పూరాన్ని వేసుకున్నట్లయితే అమ్మవారు ముఖ్యంగా ప్రసన్నురాలవుతారండి. అయితే ఇట్లా మనము 5 రూపాయల కాయిన్స్ గురించి చెప్పాం కదా, ఈ 5 రూపాయల కాయిన్స్ని ఈ విధంగా గంధాన్ని పూసేసి అమ్మవారి ముందు పెట్టేసి ఆ తర్వాత మనం అమ్మవారికి వజ్రఘోషం అనేది 101సారి చదువుకోవాలి. లేదు నర్పవి నర్పవి అని అపరాజిత అని మీకు అమ్మవారి పేర్లు అంటే అమ్మవారి నామాలు ఏవైతే ఉంటాయో మీకు నోరు తిరిగే నామం ఏదైనా కానివ్వండి, మేము ఇది పలకగలము, మేము ఇది చెప్పుకోగలము అనుకున్న నామం ఏదైనా కానీ ఆ నామాన్ని 101 సార్లు మనం అమ్మవారి ముందు పటం దగ్గర కూర్చొని దీపం పెట్టేసి అట్లా మనం అది చదువుకోవాలన్నమాట, అంటే పఠించాలి. ఆ విధంగా పఠించుకొని అమ్మవారికి పూజ అనేది భక్తితో చేసుకొని, నాకు ఇన్ని అప్పులు ఉన్నాయమ్మా, నాకు ఈ అప్పులన్నీ కూడా తీరిపోవాలి అని చెప్పేసి పంచమి దేవతని ప్రసన్నరాల్ని చేసుకోవాలన్నమాట. మనం ఈ ప్రకారంగా అంటే పంచమి రోజు 5 రూపాయల కాయిన్స్ని గంధంతో పూసేసి అమ్మవారికి ఒక దీపారాధన చేసి పచ్చకర్పూరం వేసి ఆ దీపారాధన అనేది చేసి ఎర్ర మందారాలతో పూజ చేసుకొని ఎర్ర దానిమ్మ గింజల్ని నైవేద్యంగా సమర్పించుకొని మనము అమ్మవారి నామాలు వజ్రఘోషం కానివ్వండి, నామాలు కానివ్వండి, ఇలా ఏదైనా మన నోరు తిరిగేది ఏదైనా 101సారి మనము 101సారి కానీ 108 సార్లు కానీ జపించుకొని అలా అమ్మవారిని ప్రసన్నరాలను చేసుకోవాలి. ఈ విధంగా గనక చేసుకున్నట్లయితే అమ్మవారు మన పంచమి దేవత మనకు ప్రసన్నురాలై మనం కోరిన వరాల్ని మనకు ప్రసాదిస్తుందన్నమాట. కాబట్టి ఈ పంచమి దేవత అంటే మన వారాహి అమ్మని ఈ విధంగా పూజించుకున్నట్లయితే మీకు ఎన్ని లక్షల అప్పు ఉన్నా కూడా మీకు తీరిపోతుంది. పైగా అమ్మవారి దయ మీ మీద పూర్తిగా కలుగుతుంది కాబట్టి మీకు అఖండ ధనయోగం కూడా కలుగుతుందండి. లక్షల్లో అప్పు తీరిపోవడమే కాకుండా మంచి ధనయోగం కూడా ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ పరిహారాన్ని పంచమి రోజు ఖచ్చితంగా మీరు చేసుకోండి. అమ్మవారు రాత్రి దేవతగా పూజిస్తారు. వారాహి అమ్మ అంటేనే రాత్రి దేవత. అమ్మవారికి రాత్రి సమయంలో శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మనం ప్రతి వీడియోలో కూడా చెప్పుకుంటున్నాం ఈ విషయాన్ని. కాబట్టి ఈ పంచమి రోజు సాయంత్రం అంటే నైట్ టైంలో మీరు సాయంత్రం 6 నుంచి 10 వరకు లేదా 12 వరకు మీకు ఏ సమయంలో కుదిరినా కూడా వారాహి అమ్మని ఈ విధంగా పూజించుకొని 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం అనేది చేసుకోండి. మీ సమస్య అనేది త్వరలోనే తీరిపోతుంది. పైగా మీ లక్షల్లో అప్పు ఉన్నా కూడా తీరిపోతాయి. మీకు ధనయోగం అనేది కూడా కలుగుతుంది. అయితే దేవుడి దగ్గర పెట్టిన ఈ 5 రూపాయల కాయిన్స్ ఉన్నాయి కదండి, ఇవి ఆ రోజంతా కూడా అలాగే పెట్టేసి మరుసటి రోజు ఉదయం అంటే శనివారం రోజు పంచమి రోజు మనం ఇది చేసుకుంటున్నాం కాబట్టి ఆ మరుసటి రోజు ఆదివారం ఉదయాన్నే స్నానం చేసి యథావిధిగా పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని ఈ 5 రూపాయల కాయిన్స్ 5 పెట్టాం కదండి, ఈ 5 రూపాయలను 25 రూపాయలు ఉంటాయి అన్నమాట. ఈ 5 25 రూపాయలని తీసుకొని మనం ఏదైనా ఫ్రూట్స్, జాంపళ్ళు కావచ్చు, మామిడి పళ్ళు కావచ్చు, ఇంకా ద్రాక్ష, ఇక ఏదైనా అరటి పండు, మీకు ఏదైతే 25 రూపాయలకి ఏ పండు అయితే మీకు వస్తుందో ఆ పండును కొనుక్కొని ఎవరికైనా ఆకలిగా ఉన్న వాళ్ళకో ఎవరికొకరికి మనము ఆ పండుని దానం ఇవ్వాలన్నమాట. ఇంకా ముఖ్యంగా మీకు ఒక్క దానిమ్మ పండు వచ్చినా పర్లేదండి, లేదు 2 దానిమ్మ పండ్లు వచ్చినా పర్లేదు. ఎర్రటి దానిమ్మ పండ్లు కనుక కొని దానం ఇచ్చినట్లయితే మీకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఇక ఆదివారం కాబట్టి మీరు యథావిధిగా మీరు నాన్ వెజ్ తిన్నా కూడా మీకు ఎలాంటి దోషం అనేది ఉండదు. కాబట్టి ఈ పంచమి రోజు మీరు తప్పకుండా ఈ 5 రూపాయల కాయిన్తో పరిహారం అనేది చేసుకొని మంచి ఫలితాన్ని.